మీ జీవితంలో ఎప్పుడు ఆనందంగా ఉండాలనుకుంటున్నారు కానీ ఉండలేకపోతున్నారా?
ఏదో ఒక సమస్య ఎప్పుడూ మిమ్మల్ని కిందకి లాగి పడేసి బాధ పెడుతోందా?
మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఇంకొంచెం బాగా అర్థం చేసుకుంటే బాగుంటుందని మీకు అనిపిస్తుందా?
మీ జీవితంలో అతి ముఖ్యమైన వ్యక్తులతో మీ సంబంధాలు మరింత మెరుగుపడితే బాగుంటుందని అనుకుంటున్నారా?
తరచూ మీ జీవితంలో ఒడిదుడుకులు ఎదురవుతున్నాయా?
అయితే మీరు జీవన్ విద్య ఆన్లైన్ వర్క్ షాప్కి తప్పక హాజరు కావాలి.
నా జీవితాన్ని మలుపు తిప్పి నా బ్రతుక్కి ఒక అర్థాన్ని ఇచ్చినటువంటి వర్క్షాప్ ఇది.
జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా ఆలోచించి పరిష్కరించుకోగలిగే శక్తి వస్తుంది.
మిమ్మల్ని మీరు తెలుసుకోవడంతో మొదలుపెట్టి ఈ సృష్టి మొత్తంతో మీకున్న సంబంధాన్ని కూడా తెలుసుకోవచ్చు.
మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకరితో ఒకరు హ్యాపీగా ఎక్కువ సమయం గడుపుతారు.
ఒక వ్యక్తిగా మీ శరీరాన్ని, మనసుని ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఎలా ఉంచుకోవాలో మీకు తెలుస్తుంది. అలాగే కుటుంబంలో ఒక సభ్యునిగా, ఈ సమాజంలో ఒక పౌరునిగా, ఈ ప్రకృతిలో ఒక భాగంగా మన బాధ్యతని మనం నిర్వర్తిస్తూ ఎల్లప్పుడూ సమృద్ధితో, సంతోషంతో, ఆనందంగా ఎలా ఉండాలి అనేది వర్క్షాప్లో మనందరికీ తెలుస్తుంది.
మీరు
అందరూ
తప్పకుండా
జీవన్ విద్య రండి!
వర్క్షాప్కి